Friends, my dear masters and my dear gods.
అందరికీ నమస్కారం. సుభాష్ పత్రిజీ గారికి నమస్కారం. నేను మౌన ధ్యానానికి అయితే అటెండ్ అవ్వలేదు, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాము. ఒక విషయం మాత్రం చెప్పాలనుకున్నాను. మనం ధ్యానం చేస్తే ఆరోగ్యాన్ని పొందుతామని ఎప్పుడు సార్ చెప్తున్నారు, మనం అందరు మాస్టర్ల ద్వారా వింటూనే ఉన్నాం. అది చా నేను ధ్యానంలోకి వచ్చినాక నా అనారోగ్యాలను ఎన్నింటిలో పోగొట్టుకొని హ్యాపీగా ఉన్నాను. రీసెంట్గా ఏమైందంటే మేలో ఇక్కడికి వచ్చి మౌన ధ్యానం బాల వికాస్ కొంచెం అటెండ్ అయ్యి వెళ్ళినాను. వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ డేస్కు నాకు మోకాలు ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. ఫ్రాక్చర్ అంటే ఫ్రాక్చర్ కాదు, సంథింగ్ ఏదో అయింది, బాగా పెయిన్ వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రేలు అవి తీస్తే లిగ్మెంట్ కట్ అయింది, కదలకుండా ఉండాలన్నారు. ఉన్నాను, మళ్ళీ వెళ్తే బాగా అయిందన్నారు, కానీ సివియర్గా పెయిన్ అయితే వస్తుంది. చిత్తూరులో ముగ్గురు డాక్టర్లకు చూపించాం, తిరుపతిలో ఎంఆర్ఐ స్కాన్ తీసాం. అక్కడ స్కాన్ తీసినప్పుడు సార్ ఏమన్నారంటే, మేడం మిమ్మల్ని చూస్తుంటే మీరేమో ఫిఫ్టీ ప్లస్ అంటున్నారు, కానీ ఈ స్కాన్లో ఉండేది ఏమనిపిస్తుందంటే మీకు ఫార్టీ బిలో ఉన్నట్టున్నది మీ బాడీ సిస్టమ్ అంతా అన్నారు. నేను ఆశ్చర్యపోయాను, అదెట్ట పాసిబిలిటీ అనుకున్నాను. మళ్ళీ పెయిన్ ఏమో తగ్గలేదు. మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఎంఆర్ఐ స్కాన్ తీసాము. స్కాన్ తీసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, అక్కడ పెద్ద డాక్టర్ ఆయన మెడికోవర్లో ఉన్నారు, సార్ ఏం చెప్పారంటే, అమ్మ తిరుపతి డాక్టరు ఫార్టీ బిలో ఉంది మీ సిస్టమ్ అన్నారు, కానీ నేను ట్వంటీ ఫైవ్ బిలో ఉందని చెప్తున్నాను. ఇరవై ఐదేళ్ల వాళ్ళు ఎట్లున్నారో మీ బాడీ సిస్టమ్ అట్లా ఉంది. ఇది ఎట్లా సాధ్యమంటే మనం మెడిటేషన్ చేయడం ద్వారా మన బాడీలో సెల్స్ అనేటివి ఎప్పటికప్పుడు యాక్టివేట్ అయ్యి మనం ఇలా ఉండగలుగుతున్నామని నాకు అర్థమైంది. ఆ పెయిన్ చాలా వరకు స్లోగానే తగ్గుతూ వస్తుంది. ఇంకా అన్నారు అందరూ, మీరు డాక్టర్ల చుట్టూ తిరిగి వేస్ట్, పెద్ద డాక్టర్ ఉన్నాడు పత్రిజీ, ఆయన దగ్గరికి పోయి ధ్యానం ద్వారా తగ్గించుకోవాల్సింది, ఎన్నో తగ్గించుకున్నారు కదా అని. ప్రయాణం చేయలేను అనుకొని ఈరోజు వచ్చాను, కానీ నాకు నడుస్తుంటే ఏమీ అని ఇబ్బంది అనిపించలేదు. సుధాకర్ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ టైం నా కాలు మొత్తం లోపల ఏదో ప్రాసెస్ జరుగుతూనే ఉంది ఇప్పుడు. అందుకు మేడంకు ఒకసారి thanks చెప్పుకోవాలి, డాక్టర్ మేడంకు. ఎందుకంటే నేను అంత దూరం రాలేను, నడవలేను, గురుస్థాన్లో ధ్యానం చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు మేడం అన్నారు పోర్టల్ యాక్టివేషన్ జరుగుతుంది ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అక్కడ, మీరు మిస్ చేయొద్దండి రండి అన్నారు. నేను అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. నా మోకాళ్ళ దగ్గర పైన వరకు కింది వరకు ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఫస్ట్ టైం ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చినాక ఈరోజు ప్రాసెస్ జరిగింది. ఇంకా క్లియర్ అయిపోతుందని అనుకుంటున్నాను. Thank you thank you.